ప్రతి రాజ్యాంగానికి ఒక పీఠిక ఉంటుంది. భారత రాజ్యాంగానికి కూడా ప్రియాంబుల్ పీఠికను మనం ఏర్పరచుకున్నాం. ప్రియాంబుల్ అంటే ప్రీ వాక్, మనం నడిచే ముందు మనం చేసే ప్రయత్నాన్ని ప్రియాంబుల్ కింద అంటాం. ప్రతి చట్టానికి ప్రియాంబుల్ ఉంటుంది. అందులో ఒక రాజ్యాంగానికి ఉన్న ప్రియాంబుల్ చాలా ముఖ్యమైన. భారత రాజ్యాంగాన్ని ఎవరు ఏర్పరచుకున్నారు, ఏ విలువల ఆధారంగా భారత రాజ్యాంగాన్ని ఏర్పరచుకున్నాం, భారత రాజ్యాంగం యొక్క స్వరూపం ఏమిటి అనేది భారత రాజ్యాంగం యొక్క ప్రవేశిక అనొచ్చు, పీఠిక అనొచ్చు, ప్రియాంబుల్లో మనం తెలుసుకుంటాం. భారత రాజ్యాంగం యొక్క ప్రియాంబుల్ తీసుకుంటే, we the people of India having solemnly resolved to constitute ourselves into a sovereign, socialist, secular, democratic republic, ensuring the people justice, social, economic and political, liberty of thought, expression, faith, worship and belief, equality of opportunity and equality of status, and to promote among them all fraternity, assuring the dignity of the individual and integrity of the nation, adopted on 26th day of November 1949. ఇది మన భారత రాజ్యాంగం యొక్క ప్రియాంబుల్. సో ఈ ప్రియాంబుల్ యొక్క పాత్ర ఏమిటి? భారత రాజ్యాంగాన్ని అర్థం చేసుకున్నప్పుడు, భారత రాజ్యాంగాన్ని అర్థం చేసుకునేటప్పుడు వచ్చేటటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి భారత రాజ్యాంగ పీఠిక ఏ విధంగా తోడ్పడుతుందని ప్రశ్నించుకున్నప్పుడు రాజ్యాంగం యొక్క మొత్తం సారాంశాన్ని పీఠికలో మనం చూడవచ్చు. అసలు భారతదేశం ఎటువంటిది? భారతదేశం a sovereign, socialist, secular, democratic republic. Sovereign authority అంటే ప్రపంచంలో తనకి తాను స్వతంత్రం పొంది ఎటువంటి ఇతర దేశాల ప్రభావం తన మీద లేని ఒక దేశాన్ని మనం సావరిన్ దేశంగా మనం భావిస్తాం. సర్వసత్తాక, సావరిన్ అంటే సర్వసత్తాక దేశం. భారతదేశం సర్వసత్తాక దేశం. అయితే భారతదేశం ప్రపంచంలోని అన్ని దేశాల మధ్య సావరిన్ Equality, అది పెద్ద దేశమైనా చిన్న దేశమైనా ప్రపంచంలో అన్ని స్వతంత్ర దేశాలకు సమానమైన హక్కులు కల్పిస్తారు. స్వతంత్రం వచ్చిన అప్పటి నుంచి 1947 ఆగస్టు 15 నుంచి భారతదేశం ఒక సావరిన్ కంట్రీ, ఒక సావరిన్ దేశం, సర్వసత్తాక దేశం. అంటే ఈ దేశం ఏ ఇతర దేశాల ప్రభావానికి కానీ వాళ్ళ బలానికి కానీ లోబడి ఉండదు అని మనం భారత రాజ్యాంగంలో మొదటి పదంగా చెప్పుకున్నాం.